రోడ్లపై బడి పిల్లలు ఎంత భద్రం? నాచారంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఏర్పాటు చేసిన ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అండి. ఇదేదో బాగుంది. సో రెండు వేల ఇరవై మూడులో ప్రమాదాల్లో మూడు వందల మంది మృతి, క్షతగాత్రులు పదకొండు వందల డెబ్బై ఐదు మంది. ట్రాఫిక్ పార్కుల ద్వారా విద్యార్థుల అవగాహనకు రవాణా శాఖ కార్యాచరణ. చిన్నపిల్లలకు కూడా పాపం తెలియాలి కదా వీళ్ళకి, ఎందుకంటే ఈ స్కూల్ వాళ్ళు స్కూల్ లోపల పట్టించుకుంటారు, స్కూల్ బయటకు వచ్చాక పిల్లడు ఏమైపోయినా వాళ్ళకి అనవసరం. ఈ ఫీజులు వచ్చాయా, మనం ఫీజులు తీసుకున్నామా, వీళ్ళని దోచుకున్నామా పేరెంట్స్ని, పిల్లల్ని టార్చర్ చేసామని ఉంటుంది తప్ప ఇట్లాంటివన్నీ పట్టించుకొని సార్ ఈ మేనేజ్మెంట్లో ఏది కూడా. హైదరాబాద్ బోరబండ పరిధిలో పదకొండేళ్ల విద్యార్థి సైకిల్పై పాఠశాలకు వెళ్తుండగా ప్రైవేట్ బడి బస్సు హఠాత్తుగా కనిపించడంతో ఆగి కింద పడిపోయాడు. బస్సు చక్రాల మీద నుంచి వెళ్ళడంతో మరణించాడు. జనగామ జిల్లా అడవి కేశవాపూర్లో బస్సు దిగుతుండగా బ్యాగ్ తట్టుకొని విద్యార్థిని కింద పడింది. గమనించిన డ్రైవర్ ముందుకు వెళ్లడంతో టైర్ల కింద నలిగి మరణించింది. చిన్నపిల్లలంట. రెండు వేల ఇరవై మూడులో వివిధ కారణాలతో మృత్యువాత పడ్డ పాతికేళ్ల వయసువారు. రహదారిపై నడుస్తూ నూట యాభై ఎనిమిది, సైకిల్పై వెళ్తూ ఐదుగురు, ఇతర వాహనాలతో వెళ్తూ ఐదు వందల ఇరవై ఎనిమిది మంది, వాహనాలు నడుపుతూ ఏడు వందల ఇరవై నాలుగు మంది చనిపోయారంట దాదాపుగా. గతంలో ఉండేవి ఈ రోడ్ల మీద తీసుకెళ్ళి అప్పుడప్పుడు ఈ జీబ్రా క్రాసింగ్లు, వీటిని ఎట్లా క్రాస్ చేయాలి, సిగ్నల్ పడితే ఎట్లా ఆగాలి, ఏ సిగ్నల్ పడితే ఎలా, ఇలాంటివి గతంలో ఉండేవి. ఇప్పుడు ఏడున్నాయి ఈ మొత్తం? బడిలో పాఠాలు నేర్చుకొని బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాల్సిన విద్యార్థులను రోడ్డు ప్రమాదాలు బలి తీసుకుంటున్నాయి. రాష్ట్రంలో ఏటా జరుగుతున్న ప్రమాదాల్లో వందల సంఖ్యలో మరణిస్తుండగా వేల సంఖ్యలో గాయపడుతున్నారు. బడికి వెళ్లే బస్సు ఎక్కి దిగే క్రమంలో, రోడ్లు దాటే సమయంలో, సైకిళ్లపై నడుచుకుంటూ వెళ్ళేప్పుడు, ఇతర వాహనాల్లో వెళ్తున్న సమయంలో ప్రమాదాల బారిన పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడులో పద్దెనిమిది ఏళ్లలోపు పిల్లలు దాదాపుగా మూడు వందల మంది మరణించారు, పదకొండు వందల డెబ్బై ఐదు మంది గాయపడ్డారు. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు లోపు పదకొండు వందల సారీ పదకొండు వందల పదిహేను మంది మరణించగా మూడు వేల ఐదు వందల అరవై నాలుగు మంది గాయపడ్డారు. నెంబర్స్ చూసారు ఎంత ఎక్కువ ఉన్నాయో ఇవి, చిన్న విషయం కాదు ఇవి. రెండు వేల ఇరవై మూడు రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాల్లో దాదాపుగా ఏడు వేల ఆరు వందల మంది మరణిస్తే అందులో పద్నాలుగు వందల పదిహేను అంటే పద్దెనిమిది పాయింట్ ఆరు ఒక శాతం పాతికేళ్ల లోపు వారే ఉన్నారు. వీళ్ళ వీరిలో పాఠశాల, కళాశాలకు వెళ్ళే వారే ఎక్కువగా ఉన్నారంట. విద్యా సంస్థల బయటే ముప్పై ఐదు వేల ప్రమాదాలు జరిగినాయి అంట. చూడండి, రోడ్డు ప్రమాదంలో మరణాలు ప్రపంచంలో భారతదేశంలో అధికం. రోజు దాదాపుగా నాలుగు వందల మంది మరణిస్తున్నారు. ఇది మనం ఏ విషయంలో ముందున్నామా, మనం ఏ విషయంలో ముందున్నామా, ఇండియన్స్ అభివృద్ధి చెందుతున్నామా, ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నాం మనం అని చెప్పుకుంటున్నాం కదా, ఇందులో పోటీ పడుతున్నామంట. రోడ్డు ప్రమాదాల్లో మన దేశమే టాప్లో ఉందంట. అందులో స్కూల్స్ బయట ఎక్కువ.
ప్రపంచం మొత్తం వాహనాల్లో దేశంలోనూ కేవలం ఒక్క శాతమే, కానీ రహదారి ప్రమాణాల్లో ప్రమాదాల్లో మన వాటా పదకొండు శాతం. దేశంలో రహదారి ప్రమాదాలలో నిత్యం సగటున నలభై రెండు మంది చిన్నారులు మరణిస్తున్నారు. ముప్పై ఒక్క మంది పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు మంది యువతులు చనిపోతున్నారు. ఈ ఫిగర్ చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఏదో ఒక యాక్సిడెంట్లో ఏదో ఒక విధంగా రోజుకి నలభై రెండు మంది చిన్నపిల్లలు చనిపోతున్నారంట రోడ్డు యాక్సిడెంట్స్లో. నలభై రెండు మంది చిన్నపిల్లలు అంటే ఎంత దారుణమైన విషయం అది. రెండు వేల ఇరవై మూడులో దేశవ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలల బయట ముప్పై వేల ప్రమాదాలు జరిగాయి. పదివేల మంది పిల్లలు మరణించారు. ఆ ప్రమాదాలు జరిగిన స్కూల్స్ అన్నీ సీజ్ చేయొద్దు. స్కూల్లో క్లాసులు చెప్పటమేనా, బయట ఇంటికి ఎలా వెళ్ళాలి, ఇంటికి వెళ్ళే వరకు ట్రాఫిక్ ఏంటి, పిల్లలకి అవేర్నెస్ చెప్పడం కానీ లేకపోతే ఎవరన్నా పెడతాం కానీ ఇవన్నీ చూసుకునే బాధ్యత ఉండదా వాళ్ళకి? రహదారి ప్రమా ప్రమాదాల్లో telangana దేశంలో టాప్ టెన్లో ఉంది. రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఒక్క వేల ఆరు వందల పంతొమ్మిది రహదారి ప్రమాదాలు జరిగాయి. ముప్పై జిల్లాల్లో యాభై పాఠశాలల్లో ట్రాఫిక్ పార్కులు. ఇది మంచి విషయం అండి. ఇలాంటి ట్రాఫిక్ పార్కులు పెట్టి ఇలాంటి ట్రాఫిక్ అవేర్నెస్లు ఏర్పాటు చేస్తే మనకి ఇక్కడ మేడ్చల్ మల్కాజ్గిరిలో నాచారంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఏర్పాటు చేసిన ఈ పార్కును గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సోమవారం ప్రారంభిస్తారని రవాణా శాఖ సంయుక్త కమిషనర్ చంద్రశేఖర్ తెలిపారు. తొలుత జిల్లాకు ఒకరిద్దరు అధికారులకు శిక్షణ ఇప్పించి వారి ద్వారా ఆయా జిల్లాల్లో విద్యార్థులకు రహదారి భద్రతా పాఠాలు నేర్పడంపై రవాణా శాఖ కార్యాచరణ రూపొందిస్తుంది. ఈ పార్కులో ఉన్న పాఠశాలలో విద్యార్థులే కాకుండా సమీపంలో ఒక్కో స్కూల్కి ఒక్కరోజు స్లాట్ బుక్ చేసి అనుమతిస్తారు. చాలా మంచి విషయం ఇది, అలా నేర్పించడం పిల్లలకి. ఇక్కడ చూడండి, మనకి రికార్డ్స్ చెప్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు రహదారి ప్రమాద వివరాలు. పద్దెనిమిది ఏళ్ల వయసు వరకు అబ్బాయిలు దాదాపుగా రెండు వందల నలభై నాలుగు మంది, అమ్మాయిలు యాభై ఆరు మంది చనిపోయారంట. గాయపడిన వారు అబ్బాయిలు అయితే ఎనిమిది వందల ఇరవై ఆరు మంది, అమ్మాయిలు మూడు వందల నలభై తొమ్మిది మంది. అయితే మొత్తం మీద ఈ రికార్డులు చూస్తే అంతకుముందు గత ఏడాదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు రోడ్డు ప్రమాదాల్లో బాధితులైన పిల్లల సంఖ్య పెరిగినట్టు ప్రాథమిక సమాచారం. రెండు వేల ఇరవై నాలుగు ప్రమాదాలపై పోలీస్ శాఖ విశ్లేషణ వచ్చే వారం ప్రారంభం కానున్నట్టు తెలుస్తుంది. అంటే పెరిగినట్టు సమాచారం అంట. ఏదైనా ప్రమాదాలు జరిగితే గతంలో కన్నా ఇప్పుడు తగ్గించాలని చూస్తారు, కానీ మన దగ్గర పెరుగుతున్నాయి అవి.